హలో అందరికీ, welcome back to our channel. Serial hero Niranjan Amulya Gowda త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారు. నిరంజన్ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో యష్ క్యారెక్టర్లో తన నటనకు మంచి గుర్తింపునైతే సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం సత్యభామ సీరియల్లో నటిస్తున్నాడు. అయితే నిరంజన్ పెళ్లి చేసుకొని ఒక ఇంటివాడైతే కాబోతున్నాడు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కార్తీక దీపం సీరియల్లో శౌర్య క్యారెక్టర్లో నటించిన అమూల్య గౌడని త్వరలోనే వివాహం చేసుకోబోతున్నాడు. నిరంజన్ అండ్ అమూల్య వీళ్ళిద్దరూ కూడా కన్నడ నటీనటులు. వీళ్ళిద్దరూ కలిసి కన్నడలో కమలి అనే సీరియల్లో నటించి అక్కడ ప్రేక్షకులను మెప్పించారు. ఆ సీరియల్లో వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. అంతేకాకుండా కమలి సీరియల్ ద్వారా వీరిద్దరూ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకున్నారు. నిరంజన్ అండ్ అమూల్య వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్, ఇంకా లవర్స్ కూడా. అయితే వీళ్ళిద్దరూ వివాహం చేసుకోబోతున్నట్లు రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పడంతో ఇప్పుడు ఆ న్యూస్ బాగా వైరల్ అవుతుంది. దీంతో వీళ్ళ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ఈ జంటకు సోషల్ మీడియా వేదికగా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.